శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజున కుంభరాశి వారిని ఈ పేరు గల స్త్రీ మిమ్మల్ని ఏం చెయ్యబోతుందో తెలిస్తే షాక్. అసలు మీకు ఏం జరగబోతోంది? ఈ శనివారం రోజు రాబోతున్న ఆ స్త్రీ ఎవరు? ఎందుకు మీరు షాక్కి గురవుతారు? ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అలా కాకుండా మీరు పక్కకి నెట్టేసినా, నిర్లక్ష్యం చేసినా, ఏముందిలే అని అనుకున్నా చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే క్యాలెండర్లో మారేది తేదీలు మాత్రమే కాదు, తారీఖులు మాత్రమే కాదు, మీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు. కాబట్టి మీ జీవితంలో జరగ ప్రతి అంశాన్ని మీరు క్లుప్తంగా తెలుసుకోవాలి. వివరంగా తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది ఆ స్త్రీ ఎవరు, ఏం చెయ్యబోతుంది, ఆ షాక్ ఏంటి తెలుసుకోవాలనుంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే కుంభరాశి వారికి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఆ స్త్రీ ఎవరో వారు కూడా తెలుసుకోవాలి. కాబట్టి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక అమ్మాయి నాకు మెయిల్ పెట్టిందండి. ఏంటంటే, నేను రాశి ఫలాల్లో మీ ఛానల్ని ఫాలో అవుతూ ఉంటాను, కానీ మీరు ఇంత నమ్మకంగా గురువు గారి గురించి చెప్తున్నాను కదా అనేసి నేను గురువు గారికి కాల్ చేశాను. నాకు ఉన్న ప్రాబ్లం అంతా గురువు గారికి చెప్పాను. మరి గురువు గారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలను అందించారో తెలియదు, కానీ నా లైఫ్లో ఉన్న ఒక్కొక్క ప్రాబ్లమ్ కూడా క్లియర్ అవుతూ వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు మళ్ళీ నా లైఫ్ మీద హోప్ వచ్చింది, నా జీవితం కూడా బాగుపడుతుంది అని. కాకపోతే కొన్ని అనుకోని కారణాలు, ఎవరికి చెప్పని చెప్పలేని కారణాల వల్ల సతమతమయ్యాను. గురువు గారికి చెప్పాను, నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేశారు అంటూ ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ అని చెప్పారండి ఆవిడ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు గురూజీ శివరామరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని లేదు. మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను ఉన్న చోట నుంచి పరిష్కారాలు అందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజున కుంభరాశి వారిని ఈ పేరు గల స్త్రీ ఏం చేయబోతుందో తెలిస్తే షాక్ అవుతారు. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం క్లియర్గా విందాం, తెలుసుకుందాం, చర్చించుకుందాం. ఇక కుంభరాశి వారి గురించి చెప్పాలి అంటే ఈ రాశి వారికి క్షణం కూడా తీరిక లేకుండా ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ఉంటారు. మీరేం చెయ్యలేరు అని నిందించినా కూడా వీరు ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒకటి సాధించి చూపించాలి అనే తపన మీలో అధికంగా ఉంటుంది. ఇక మీరు కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎదుటివారికి సహాయపడాలి అనే గుణాన్ని మీరు కలిగి ఉంటారు. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఈ రోజున ఈ పేరుతో కలిగిన ఒక స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించే మిమ్మల్ని మోసం చెయ్యబోతోంది. అలాగే మీ జీవితంలో మిమ్మల్ని పైకి ఎదగకుండా చెయ్యాలని నీచమైన భావన వీరికి ఉంటుంది. ముఖ్యంగా ఆ స్త్రీ మీకు స్నేహితురాలిలా నటిస్తూ, మీ మంచి కోరుతున్నట్లు నటిస్తూ మిమ్మల్ని నమ్మించి మోసం చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అటువంటి వారిని మీరు గమనించాల్సి ఉంటుంది. అయితే ఎటువంటి అక్షరంతో పేరు మొదలయ్యే ఒక స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఆ స్త్రీ మిమ్మల్ని ఏ విధంగా మోసం చేస్తోంది, మీ నుండి ఆమె ఏమి ఆశిస్తోంది అని పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ స్త్రీ మీతో మంచిగా నటిస్తూ మీ నుండి ఎక్కువగా డబ్బులు ఆశిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే ఉద్యోగపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మీ కుటుంబానికి సంబంధించి ఎటువంటి అంశాలనైనా మంచిగా చేసుకోవటానికి మీ నుండి అనేక రకాల సహాయం కోరుతుంది. ఇటువంటి సందర్భాల్లో తను మిమ్మల్ని మోసం చేస్తుంది అనే విషయం మీకు తెలియక మీరు అనేక రకాలుగా వంచనకు గురవుతారు, ఎన్నో రకాలుగా మోసపోతారు. ఈ రోజు కూడా మోసం చేయాలని చూస్తోంది, ప్రయత్నిస్తోంది స్త్రీ. ఇప్పటికైనా సరే ఆ స్త్రీ ఎవరో మీరు గమనించకపోతే తన చేతిలో మీరు కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఎటువంటి పనులున్నా పక్కన పెట్టేసి ఆ స్త్రీ ఎవరో మీరు తెలుసుకోండి. ఈ రాశి వారికి ఎదుటి వారికి సహాయం చేయాలి అనే తత్వం ఎక్కువగా ఉంటుంది. కానీ సహాయం పొంది కూడా కొంతమంది వీరిని వంచనకు గురి చేస్తారు. అయినా కూడా వీరి వ్యక్తిత్వం, స్వభావం వీరు మార్చుకోలేరు. ఒకానొక సమయంలో వీరు సాయం చేసినా కూడా మానసికంగా కృంగిపోయారు. ఎందుకంటే వీరి కోసమే కదా నేను ఇంత కష్టపడ్డాను, ఎన్నో త్యాగాలు చేశాను, ఈ స్థాయికి తెచ్చాను అని వారు నన్ను అవమానిస్తున్నారు కదా, ఈరోజు వీరే నన్ను ప్రశ్నిస్తున్నారు కదా అని వీరు ఆలోచనలో పడతారు. మిమ్మల్ని మోసం చేసిన వారిని మీరు ఏమీ అనరు, అనలేదు కూడా. అంతటి గొప్ప వ్యక్తులు మీరు. కాబట్టి భగవంతుడు ఈరోజు మీకు ఒక కీలక అవకాశం ఇస్తున్నాడు. ముఖ్యంగా మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తి ఎవరు?
ఆవిడ ఎందుకు మిమ్మల్ని ఇలా మోసం చేస్తోంది అంటే ఆ స్త్రీ పేరు ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఎస్ అనే పేరుతో ఎవరైతే ఉన్నారో వారు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది మీరు పరిశీలించండి. వారు మోసం చేస్తున్నారు అని తెలిసినా కూడా వారు స్నేహితులైనా బంధువులైనా ఉన్న పలంగా వారితో మీకున్న బంధాన్ని ఖచ్చితంగా రద్దు చేసుకోండి. ఆ రిలేషన్ని కట్ చేసుకోండి. కోపంతోనో ఇంకొకలా కాదు, మంచిగా మౌనంగా ఉండి పక్కకు తప్పుకోవటం. మీరు ఒక పని చెయ్యాలి. ఏదైతే ఈ ఎస్ అనే పేరుతో మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఏ అంశాల్లో మీరు నష్టపోయారు అనేది ఒక్కసారి పరిశీలించండి. ఆ స్త్రీ మీకు ఏ విధంగా తీయని మాటలు చెప్పి మోసం చేయటానికి ప్రయత్నించింది అనేది కూడా తెలుసుకోండి. ముఖ్యంగా వారు మీతో ఉంటూనే మీరు చెప్పిన వాటన్నింటికీ కూడా ఒప్పుకుంటారు, తీయటి మాటలు చెబుతారు, మీ వెనకాలే గోతులు తవ్వుతారు, మీ గురించి బయట చెడుగా ప్రచారం కూడా చేస్తారు. ఈరోజు ఈ విషయాన్ని గమనించుకోవటానికి భగవంతుడు ఎంతో సహాయం చేస్తాడు. ఇకనైనా వారిని పట్టించుకోకుండా ఉండండి. సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న మీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు శనివారం రోజున. ఆ వ్యక్తి ఎవరు అని పసిగట్టడానికి, బయట పెట్టడానికి, దూరం పెట్టడానికి. వారు ఏం చేసినా సీరియస్గా తీసుకోకుండా ఉండండి. మీ పనిని మీరు చేసుకుంటూ వాటన్నింటినీ ఇగ్నోర్ చేసేయండి. మిగతా ప్రతి అంశంలో కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఈరోజు ఖచ్చితంగా మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చెయ్యండి. నిత్యం లక్ష్మీదేవిని పూజించటం వల్ల మీకు మరిన్ని శుభకరమైన ఫలితాలైతే ఉంటాయి. సో కుంభరాశి ఫ్రెండ్స్ చూశారు కదా, రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజున అసలు మీ జీవితంలోకి రాబోతున్న ఆ స్త్రీ ఎవరు, ఏం చేస్తుంది, ఏ పేరు గల స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది చూశారు కదా. కానీ ఇక్కడ ఒక విషయం, ఈ ఎస్ అనే పేరుతో స్టార్ట్ అయ్యే ఒక స్త్రీ మీ జీవితంలోకి వచ్చింది అన్నా, వచ్చేసింది అన్నా, రాబోతోంది అన్నా, ఇక్కడ ఈ పేరు కలిగిన స్త్రీ మిమ్మల్ని మోసం చెయ్యటానికి అవకాశం ఉంది అని ఒక హెచ్చరిక, ఒక సూచన, జాగ్రత్త పడమని. అంతేకాని ఈ ఎస్ అనే అక్షరంతో పేరు కలిగిన ప్రతి ఒక్క స్త్రీ కూడా మీ చెడు కోరుతుంది అని కాదు, మిమ్మల్ని నాశనం చేస్తుంది అని కాదు. కాబట్టి ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైనా కూడా వారు పెరిగిన వాతావరణం ఉంటుంది, వారి బిహేవియర్ ఉంటుంది, వారి మనస్తత్వం ఉంటుంది, వారి ఆలోచన విధానం ఉంటుంది. అందరూ ఒకటి కాదు. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి అడుగులు వేయండి. అందుకోసమనే హెచ్చరించటాని కోసం మాత్రమే ఈ చిన్న ఒక మాట. ఇక ఎవరైతే మాకు అదృష్టం లేదండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, చేసుకున్న ప్రతి పని కూడా మధ్యలో ఆగిపోతున్నాయి, మొదలు పెట్టిన ప్రతి పని కూడా ఆగిపోతుంది, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, కోరిన జాబు లేదు, కోరిన వ్యక్తి లేరు, ఆస్తిపాస్తులన్నీ కూడా తాకట్టులో ఉన్నాయి, ఆఖరికి ఒంటి మీదున్న బంగారం కూడా కోర్టులో కేసులు చూస్తే ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు, అసలు అప్పుల పాలైపోయి అల్లాడిపోతున్నాం, సంపాదన లేదు, రాబడి కూడా లేదు. ఇక ఎవరైనా జనాలకి మంచి చేద్దామని పోతే కూడా చెడు ఎదురవుతోంది, నిష్కారణమైన నిందలు, గొడవలు, ఎటు వెళ్ళినా కూడా ఏ పని అవ్వట్లేదు, ఉద్యోగాలు లేవు, పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదు, మనశ్శాంతి లేదు, కోరిన వ్యక్తులు దూరం అయిపోతున్నారు. మా జీవితం గందరగోళంగా చిందర వందరగా ఒక అయోమయంలో ఉంది. మా జీవితంలో ఒక మిరాకిల్ జరిగి ఈ కష్టాల నుంచి మేము బయటపడటానికి అవకాశం వస్తే మా అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు అని అదృష్టం కోసం, లక్కు కోసం, కష్టాల నుంచి బయటపడటం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైన అవకాశం బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంది అంటే మీరు చక్రం తిప్పుతారు. ఈ బిలీనియర్ చక్ర ఒకటి మీ పాకెట్లో పెట్టుకున్నారు అంటే సమస్తం మీ వశం అయిపోతుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తీసుకువస్తుంది, మీ దగ్గర ఏది లేదో దాన్ని తీసుకువస్తుంది. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలియనీర్ చక్రాకి అంత శక్తి ఉంది. కాబట్టి ఎవరైతే లక్కు కోసం ఎదురు చూస్తున్నారో, కోరిన జాబ్ కోసం చూస్తున్నారో, అప్పులు తీరాలని చూస్తున్నారో, ఆర్థిక ఇబ్బందులు తొలగాలని చూస్తున్నారో, కోర్టు కేసులు క్లియర్ అవ్వాలని చూస్తున్నారో, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి మీ ఒంటి మీదికి మీ ఇంట్లోకి రావాలని చూస్తున్నారో, జనాకర్షణ ధనాకర్షణ రావాలని ఎవరైతే చూస్తున్నారో, కోరిన వ్యక్తులు ఎవరైతే దగ్గర కావాలని చూస్తున్నారో, మొదలు పెట్టిన ప్రతి పని కూడా మాకు పూర్తవ్వాలండి, మాకు లక్కు అన్నది విపరీతంగా కలిసి రావాలి, మేము కష్టాల కడల నుంచి కష్టాల సుడిగుండం నుంచి బయటపడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా, ఇంట్రెస్ట్ ఉన్న వారందరూ కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్క మెసేజ్ చేయండి. నేను ఈ బిలీనియర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.